Hello viewers, welcome back to our channel. నటుడు ప్రియదర్శి అంటే తెలియని వాళ్ళు చాలా తక్కువ మందే ఉంటారు. మొదట కామెడీ ఆర్టిస్ట్గా చేసి తన ప్రతిభనైతే చాటుకున్నాడు. కొన్ని సినిమాల ద్వారా హీరోగా పరిచయం అయ్యి తన నటనతో చాలామంది ప్రశంసలు అయితే అందుకున్నాడు ప్రియదర్శి. కోర్టు సినిమాలో ప్రియదర్శి లాయర్గా చేసిన విషయం మనందరికీ తెలిసిందే. ఆ సినిమాలో లాయర్గా అయితే ప్రియదర్శి నటనలో ఇంకొక మెట్టు పైకెక్కినట్లు యాక్ట్ చేశాడు. ఇప్పుడు ఆ నటన ఒక స్టార్ కపుల్కి అయితే బాగా నచ్చిందండి. సూపర్గా యాక్ట్ చేసావంటూ ప్రియదర్శికి అయితే ఆ కపుల్ అయితే ఒక బొకేనైతే పంపించారండి. ప్రియదర్శి దానికి ఎంతో ఆనందపడుతూ తన ఇన్స్టాగ్రామ్లో అయితే పోస్ట్ చేశాడు. ఆ కపుల్ ఎవరో కాదండి, సూర్య అండ్ జ్యోతిక గారు. ఇంత పెద్ద నటీ నటుల దగ్గర నుంచి అయితే ఇలాంటి ప్రశంసలు అందుకోవడం చాలా ఆనందంగా ఉందంటూ, అలాగే మీరు యాక్ట్ చేసిన చంద్రు అనే లాయర్ క్యారెక్టర్, అలాగే వేంబా అనే క్యారెక్టర్, జ్యోతిక గారు చేసిన క్యారెక్టరు నన్ను ఎంతగానో ఇన్స్పైర్ చేశాయని చెప్పి ప్రియదర్శి ఎంతో ఆనందంతో తన ఇన్స్టాలో అయితే బొకే ఇచ్చిన ఫోటోని అయితే షేర్ చేసుకున్నాడు మనందరితో. మీకు నచ్చితే వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you.